మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున అనుకున్న పనులన్నీ కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి కుటుంబ సభ్యుల సహకారాన్ని కోరడానికి అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయి. కుటుంబంలో ముఖ్యంగా స్త్రీలు అంటే మీ తల్లిగారు మొదలైన వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే ఏదైనా విషయాన్ని విశ్లేషించి మాట్లాడడానికి కూడా మిత్రులతో కలిసి కొన్ని కీలకమైన చర్చలు చేయడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, ప్రయాణాలు చేయడానికి కొన్ని పథకాలు వేసుకోవడానికి అవకాశాలు మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా ఉన్నప్పటికీ కూడా విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద మాత్రం కొంత ఎక్కువ ఏకాగ్రత అవసరం అని మాత్రం గుర్తుంచుకోవాలి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభరాశి వారికి ముఖ్యంగా సాంఘిక సంబంధాలు అంటే నూతన పరిచయాలు ఏర్పడడం కానీ, లేకపోతే వృత్తిపరమైన విషయాలలో ముఖ్యులు ఆత్మీయులు మీకు సహకరించడం, ఎవరి దగ్గర నుంచి అయితే మీరు ఎక్కువ స్థాయిలో సహకారాన్ని ఆశిస్తున్నారో వారి యొక్క సహకారాన్ని మీరు పొందడానికి అనుకూలమైన సమయంగా ఒకటి దీన్ని భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా దగ్గర ప్రయాణాలకి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మధ్యవర్తిత్వానికి చాలా వాటికి ఈ రోజున అవకాశాలు అనేవి మెండుగా ఉన్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఈ రోజున మీ యొక్క తోబుట్టువులతో కానీ తండ్రితో కానీ చర్చించడానికి, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన వాటితో పాటుగా విద్యార్థులు విద్యాపరమైన విషయాలకు సంబంధించిన వస్తువుల కొనుగోలు, ఎలక్ట్రానిక్ పరికరాలు మొదలైనవి కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేయడం అనేది, అలాగే దాంతోపాటుగా విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపించడానికి అవకాశాలు లాంటివి మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కానీ మాటలలో లాజిక్ మిస్ అయిపోవడం వల్ల కూడా అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తప్పనిసరిగా మీరు సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ అనుకున్న పనులు సాధించుకోగలుగుతారు.